అందరికీ IT విద్య అందాలనే సదుద్దేశంతో ప్రాంతాలకు అతీతంగా పేద, మధ్యతరగతి విద్యార్థులకు ఉచిత IT శిక్షణా తరగతులను తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ నిర్వహిస్తోంది. ప్రతిదాన్ని వక్రబుద్ధితో చూసే ఆంధ్ర మీడియా ఈ అంశాన్ని కూడా వక్రీకరించింది. andhra.com అనే ఒక website లో తెలంగాణ ప్రజలకు తెలివితేటలు లేవు, సీమాంధ్రుల నుండే నేర్చుకోవాలంటూ తెలంగాణ ప్రజలను అవమానపరిచే రీతిలో ఈ వార్తను ప్రచురించింది. అంతేకాదు, సీమాంధ్ర ప్రజలు ఈ తరగతులను బహిష్కరించాలంటూ శిక్షణకు సౌకర్యాలు కూడా కల్పించొద్దని ప్రచారం చేస్తోంది. తెలంగాణ ప్రజలపైన విషం కక్కుతూ సీమాంధ్రులను రెచ్చగొడుతూ వివక్ష చూపిస్తోంది ఆంధ్ర మీడియా.
అధికారికంగా రెండు రాష్ట్రాలు ఇంకా ఏర్పడక ముందే తెలంగాణ ప్రజలపైన సీమాంధ్ర మీడియా విషం చల్లుతోంది. ఒక మంచి ఉద్దేశంతో ప్రాంతాలకు అతీతంగా పేద మధ్యతరగతి విద్యార్థులకు IT ఉచిత శిక్షణ శిబిరాన్ని తెలంగాణ IT association అనే సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపై సీమాంధ్ర మీడియా వక్రీకరిస్తూ వార్తల్ని ప్రచురం చేస్తుంది. దీనికి సంబంధించి మన andhra.com అనే ఒక సైట్లో తెలంగాణ ఉద్యోగులకు శిక్షణను బహిష్కరించండి అంటూ ఒక ఆర్టికల్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటి పారాగ్రాఫ్లో చూసుకున్నట్లయితే ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణ వాళ్ళు తమ గోతుల తామే పడిపోతున్నారు, తమ అసమర్థతను, నైపుణ్యత, వైఫల్యాన్ని వాళ్ళు కప్పిపుచ్చుకునేందుకే తెలంగాణ వాళ్ళు కొత్త కొత్త పద్ధతుల్ని అవలంబిస్తున్నారంటూ తెలంగాణ ప్రజల్ని కించపరచడం జరిగింది. ఇక రెండో పారాగ్రాఫ్లో చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రజలు వెనుకబడిపోయారు, వాళ్ళకి ఎటువంటి తెలివితేటలు లేవు, ఆ తెలివితేటల్ని సీమాంధ్ర ప్రజల నుండి వాళ్ళు గౌరవిస్తున్నారంటూ తెలంగాణ ప్రజల్ని కించపరచడం జరిగింది, అవమానించడం జరిగింది. ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాంతాలకు అతీతంగా ఇటు సీమాంధ్ర వాళ్ళే కావచ్చు, తెలంగాణ ప్రజలే కావచ్చు, ఒక మంచి ఉద్దేశంతో ఉచిత శిక్షణని ఏర్పాటు చేశారు. అయితే ఇందులో కూడా వీళ్ళు ఏంటంటే తెలంగాణ ప్రజలు ఏర్పాటు చేస్తున్న ఈ శిక్షణకు సీమాంధ్ర వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. అదేవిధంగా ఈ శిక్షణ విషయంలో ఎవరికి శిక్షణ సౌకర్యాలు కల్పించొద్దని ఈ మన andhra.com ద్వారా విజ్ఞప్తి చేస్తున్నామని వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణ ప్రజలే కాదు, సీమాంధ్ర ప్రజలు హైదరాబాద్లో, తెలంగాణ అన్ని జిల్లాల్లో ఉన్నారు. వాళ్ళని రెచ్చగొడుతూ వీళ్ళు వ్యాఖ్యలు ఉన్నాయి. అంతేకాకుండా ఇటు తెలంగాణ ప్రజల మనోభావాలు కూడా దెబ్బతినేలాగా వీళ్ళు దీన్ని పోస్ట్ చేయడం జరిగింది. రెండింటి మధ్యలో ఇటు విడిపోయినా కూడా, రాష్ట్రాలుగా విడిపోయినా కూడా కలిసి ఉందామని తెలంగాణ ప్రజలు అంటున్నప్పటికీ వీళ్ళు ఇంకా రెచ్చగొడుతూ ఇంకా వివక్ష చూపిస్తూనే ఉన్నారు సీమాంధ్ర ప్రజలు. అంతేకాకుండా జర్నలిజం విలువల్ని కూడా మర్చిపోయి జర్నలిజంలో ఇటువంటి దుష్ప్రచారాలు చేయడం తెలంగాణ ప్రజలపైన విషం చల్లుతారు అని చెప్పడానికి ఇదే ప్రత్యేక ఉదాహరణ.
పేద మధ్యతరగతి విద్యార్థులకు ఉచితంగా శిక్షణ ఇవ్వడానికి తెలంగాణ IT association సంస్థ ద్వారా వీళ్ళకి ఉచితంగా విద్యను అందించడానికి కొంతమంది ప్రతినిధులు ముందుకొచ్చారు. అయితే ఇప్పుడు మనతో పాటు అయితే ఈ సంస్థపై semmandhra మీడియా విష ప్రచారాన్ని కొనసాగిస్తుంది. అయితే ఈ సంస్థ గురించిన, అయితే ఈ సంస్థను స్థాపించడానికి ముఖ్య ఉద్దేశాలు, లక్ష్యాలను గురించి చర్చించడానికి మనతో పాటు రాణా ప్రతాప్ ఇంకా సుదీప్ ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీరు ఈ సంస్థను స్థాపించడానికి ప్రధాన లక్ష్యాలేంటి?
హాయ్, మనం TITA form, Telangana IT association form అయినప్పుడు మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ మా అసోసియేషన్లో మెంబర్స్ అందరూ ఒక IT employees, experts, IT experts, technology experts, వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్గా, ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి ఒక సోషల్ కాజ్ కోసం ముందుకు వచ్చాము. మన విద్యార్థులు కాలేజ్ నుంచి బయటికి వచ్చేసి వాళ్ళు జాబ్ సీకింగ్ కోసం ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక వాళ్ళు జాబ్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన నుంచి జాబ్ వచ్చే వరకు వాళ్ళకు చాలా హర్డల్స్ ఫేస్ చేస్తారు. రెజ్యూమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, ఇంకా జాబ్స్ ఎలా, వాళ్ళ కెరీర్ ఎలా చూస్ చేసుకోవాలి, ఇవన్నిటికి కూడా మేము ఏంటంటే ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసాము. ఆ ప్రోగ్రామ్ డిజైన్ పరంగా ఏంటంటే వాళ్ళకు ఎడ్యుకేట్ చేస్తాము, లైక్ ఈ గ్యాప్స్ ఎలా ఫిలప్ చేయాలి, ఆ జాబ్ ఆపర్చునిటీస్ని ఎలా వినియోగించుకోవాలి అనేది మా మెయిన్ ఉద్దేశము. ఇది మేము ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నాము, ఒక సోషల్ కాజ్, అంటే అందరూ కూడా మేము సొసైటీకి ఏమైనా బ్యాక్ ఇద్దామన్నట్టుగా మా ఉద్దేశము. దీనిలో ఏంటంటే మేము ఒక తెలంగాణ రీజన్కో andhra రీజన్కో అన్నట్టు కాకుండా అందరికీ కూడా ఈ ఆపర్చునిటీ యూజ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యంగా ఇది చెప్పడానికి మా మెయిన్ ఫోకస్ ఏరియా వచ్చేసి స్టూడెంట్స్. సో దీంట్లో ఈ రీజన్ ఆ రీజన్ అనేది తేడా లేకుండా, ఇన్ఫ్యాక్ట్ మాకు కాల్ చేసినప్పుడు we are not even asking మీరు ఏ రీజన్ అది అని చెప్పి. సో దీనికి అసలు ఆ రీజన్ యాంగిల్, ప్రాంతీయత యాంగిలే లేదు. సో ఇప్పటివరకు స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా అంటే బీటెక్ చేసేసాను, దాని తర్వాత ఏంటి, ఒక జాబ్ చేయాలి అంటే జాబ్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలంటే ఏం కావాలి, రెజ్యూమ్ కావాలన్న ఏమంటారు అవగాహన లేని స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళకి మా ఎక్స్పీరియన్స్, మా ఎక్స్పర్టీస్ ఏదైతే ఉందో, because they don't have to start from scratch, ఆ గ్యాప్ని మేము బ్రిడ్జ్ చేద్దామని చూస్తున్నాం. And this is completely a pure social cause. No one is getting paid out of this. మా పర్సనల్ టైంలో నుంచి మేము తీసి we trying to give it back to the society. So దీన్ని దయచేసి ఎవరు పొలిటికైజ్ కానీ లేకపోతే దీంట్లో ప్రాంతీయత అనేది తీసుకురావద్దని చెప్పి I would make a request to anyone. If possible మీ వల్ల ఏమన్నా అవుతే please come in and try to support the students. మమ్మల్ని కూడా అవసరం లేదు. ఇక్కడ మేము టార్గెట్ చేస్తున్న ఆడియన్స్ వచ్చేసి స్టూడెంట్స్, వాళ్ళ బెనిఫిషియల్ గురించి, వాళ్ళు బాగుపడడం గురించి అని చెప్పి మా టైంలో నుంచి మేము మాకు తోచినంత మేము చేస్తున్నాం. సో మీకు వీలవుతే వచ్చి సాయం చేయండి, అంతే తప్పించి దీన్ని పొలిటికైజ్ చేయొద్దు, దీన్ని ప్రాంతీయత తేడా దీంట్లోకి తీసుకురాకూడదు, ప్లీజ్.
ఓకే, చూస్తున్నారు కదండి. అయితే ఇక్కడ తెలంగాణ IT association అనేది పూర్తిగా ప్రాంతీయవాదానికి అతీతంగా తెలంగాణ semmandhra అనే ప్రాంతాలకి ఎలాంటి తేడా లేకుండా అందరికీ సరైన అవకాశాలను కల్పించడానికే ఇలాంటి అసోసియేషన్ని స్థాపించాను తప్ప దీన్ని దయచేసి రాజకీయం చేయొద్దు అని చెప్పి వీళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ మధుతో రేవతి, deccan TV.